రామారావు వస్తే అక్కడికి వెళ్ళి ఆయన పలకరించి గులాబీ పువ్వు ఇచ్చింది Pragathi గారు.
దండ
దండ
కాదు, గులాబీ పువ్వు చేతికిచ్చింది.
పువ్వు ఇచ్చింది కొద్ది పిల్ల.
చిన్న చిన్న పిల్ల, దండ కాదు.
అంటే చిన్న పిల్ల కదా, దండ వేయడం కష్టమే, పువ్వే.
ఇక్కడ అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వస్తే పైకి ఎక్కి స్టేజ్ ఎక్కి గులాబీ పువ్వు ఇచ్చిందంట.
ఓకే.
ఇప్పుడు సినిమా ఫీల్డ్లోకి ఎవరో ఎందుకు తీసేసారు అనుకుంటున్నారు, కాదు గ్యాప్ ఇచ్చాను అని చెప్తున్నా కదా.
గ్యాప్. హాయ్ అండి, నమస్తే. నేను మీ అవంతిక, సుహారి వైబ్స్కి స్వాగతం. ఏంటి అవంతిక తోటలో ఉన్నా అనుకుంటున్నారా? మామిడి తోటలో ఉన్నానండి. మామిడి తోటలు అంటే గుర్తొచ్చే ఊరు Ulavapadu. Ulavapadu మామిడి పళ్ళు ప్రపంచ ప్రసిద్ధి. అలాంటి ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఈ Ulavapadu ఇంకొక ప్రత్యేకమైన విషయాన్ని కూడా సంతరించుకుంది. ఎలా అంటారా? ఇటీవల టర్కీలో జరిగిన పవర్ లిఫ్టింగ్ క్రీడల్లో మన Pragathi గారు భారతదేశానికి 4 పతకాలు సంపాదించారండి. అందులో ఒకటి బంగారు పతకం, 3 వెండి పతకాలు. అలాంటి గొప్ప వ్యక్తి పుట్టిన ఊరు Ulavapadu. మనం Pragathi గారి గురించి ఇంకా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వాళ్ళ ఊరు లోపలికి వెళ్ళి అక్కడ చుట్టూ ఉండే చుట్టాలు, అలాగే అక్కడ ఉన్న పరిస్థితులు, ఆ వాతావరణం అంతా గమనించి ఆమె గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. పదండి. Ulavapadu తెలియని వాళ్ళు ఉండరండి. Ongole నుండి నెల్లూరు వెళ్ళే మార్గంలో Ongole కి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రస్తుతం మనం Pragathi గారి ఊరు లోపలికైతే వచ్చామండి. ఇక్కడ ఇల్లు ఎక్కడ అనేది మనకు ఐడియా లేదు, ఎవరినన్నా అడిగి తెలుసుకుందాం. పదండి. చుట్టూ ఎవరు లేరండి, మనం ఇంకా ఎవరైనా కనిపిస్తారేమో చూడాలి. ఇక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది కదా, లోపల అమ్మ వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు. వాళ్ళని అడిగి Pragathi గారి గురించి ఏమన్నా చెప్తారేమో చూద్దాం, పదండి. నమస్తే అమ్మ. ఇది Pragathi గారు పుట్టి పెరిగిన ఊరే కదా, ఆవిడ గురించి కొన్ని మాటలు మాకు మీ మాటల్లో
అమ్మ నేను మాట్లాడిన చేత కాదు నాకు.
మా చేతగా అమ్మ.
చేత కదా, అంటే
అబ్బో.
మాకు చేత ఈ ఊరేనా?
మీ ఊరు ఆవిడ కదా, ఏమన్నా?
పెద్దవాళ్ళం కాదమ్మా.
అవును, కాబట్టి మీరు ఆవిడ బాల్యం అంటే చిన్న వయసుని ఇక్కడ చూసుంటారు కదా, తిరగడం అదంతా. సరే, నేను అడుగుతాను, మీరు చెప్పండి. Pragathi గారు చిన్నప్పుడు ఇక్కడ చూసారా?
చూసాం.
ఇక్కడే ఉండేవాళ్ళు.
ఏడనే ఉండి.
వాళ్ళ ఇల్లు ఎక్కడ?
వాళ్ళ ఇల్లు అక్కడ. అమ్మవు మా పిల్ల మా అదిగా అమ్మేసారు ఆ ఇల్లు. అదిగా
ఎంత వయసు దాకా ఉన్నారు ఇక్కడ ఈ ఊర్లో Pragathi గారు?
ఓహో, వాళ్ళ సినిమాలో
మా వాళ్ళు.
హీరోయిన్.
చేరిన
ఒకప్పుడు హీరోయిన్ గా ఉండి ఇప్పుడు.
అది వాళ్ళ అమ్మ ఉండింది, మళ్ళీ కూతురు వచ్చింది. మనవడు కూతురు లైన్లో ఉంది. మా వాళ్ళే.
వాళ్ళు మీరు ఎంత వయసు దాకా చూసారు Pragathi గారిని ఇక్కడ?
ఇంత పిల్ల తలమించి ఉండింది, చిన్న.
ఇక్కడే ఉండేవాళ్ళు.
రామారావు కూడా దండేసి
ఇది వాళ్ళ అమ్మమ్మ గారు ఊరా? ఓకే.
అది కాడ ఒక అమ్మాయి ఉంది.
ఓకే.
ఆ అమ్మాయి ఈమె, నేనే పెదనాన్న కూతుర్ని, వాళ్ళ చిన్నాయన కూతుళ్ళు. ఆ అమ్మాయి వాళ్ళ అక్క కూతురు, అప్పల జీడులోళ్ళు సదాగా.
ఓకే. ఏమవుతారు మీకు?
ఇంకా మా అన్న కూతురే.
మనవరాలు మనవరాలు.
వరస మనవరాలు అవుతారా?
మనవరాలు.
ఓకే. ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా వచ్చారు ఇక్కడికి?
వచ్చారు.
వచ్చారు. కలుస్తారా మిమ్మల్ని బాగా? అవును, మరి చెప్పండి ఇంకేమన్నా మీకు అసలు ఎలా మాట్లాడదాం.
ఆ అమ్మాయిని చూపిస్తా.
అసలు మీకు ఎలా అనిపిస్తుంది మీ మనవరాలు గారు సినిమాలో టీవీల్లో చూసేటప్పుడు అసలు మీకు ఎట్లా అనిపించింది?
మా మా కూడా మా కొడుకులకు కూడా చెల్లు ఆగిపోయాడు. ఓయమ్మ ముసలిదానా నువ్వు ఉండవు కదే నన్ను.
<laughs> ఓకే, పర్లేదు, చూడాలి. అదే మీ ఇప్పుడు Pragathi గారు చూసినా కానీ మా ఊరు చూస్తున్నాము, మా ఊళ్ళో అందరూ చుట్టాలు గమనిస్తున్నారని అనుకుంటారు కదా. చెప్పండి, మీ మాటలు వింటారు వాళ్ళు కూడా.
ఆ అమ్మాయికి చూపిస్తారా?
ఓకే ఓకే ఓకే. అయితే
ఇల్లు అదిగో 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 ఆడ అమ్మేసారు. అసలు అల్ల అదిగో అదిగో ఆగపడతాయి ఆడకు అవతల ఇల్లు.
ఇప్పుడు అక్కడ ఇల్లు ఉందా?
అదిగో అదిగో అవతల.
ఉందా అండి అక్కడ ఇల్లు ఇప్పుడు?
వాళ్ళు కొనేసారు.
వేరే వాళ్ళు కొనుక్కున్నారు. ఓకే.
మేమేమో అన్నదమ్ముల బిడ్డలం వరుసన. ఆ అమ్మాయి ఏమో అక్క కూతురు, ఆమె ఏమో అక్క కూతురు, నేనేమో
ఓకే, సరే అయితే. చెప్పు.
పెదనాన్న కూతుర్ని, తమ్ముడు కూతుళ్ళు వాళ్ళు.
ఓకే.
అర్థమైందా?
ఓకే. అంతా అందరు ఇక్కడే ఉంటారు కలిసి. ఓకే. ఎప్పుడు వచ్చారు లాస్ట్గా? ఎప్పుడు వచ్చారు చివరిగా ఈ ఊరు Pragathi గారు?
ఈ సందం రాలా. అమ్మా సుజాత, సుజాత ఇట్రా, మళ్ళీ ఫోటో పంపించే.
<laughs> ఈవిడేమవుతారండి Pragathi గారికి?
ఈమె ఈమె అక్క కూతురు.
అక్క కూతురు.
అక్క కూతురు.
అంటే పిన్ని అవుతారు ఈవిడ గారికి ఆవిడ. ఓకే. ఇక్కడ చుట్టాలు ఉన్నారు, వీళ్ళతో కూడా మాట్లాడి ఇంకా ఎన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ప్రగతి గారు మీకు ఏమవుతారు?
పిన్ని అయ్యిద్ది.
పిన్ని అవుతారు. రీసెంట్గా జరిగిన ఆ పోటీల్లో పథకాలు సాధించారు, మీరేమనుకుంటున్నారు?
ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
ఇంకా ఇంకా ఆవిడ గురించి నటిగా తన సినిమాల్లో బాగా యాక్ట్ చేస్తారు కదా, అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? మా ఊరు నుంచి ఒక యాక్టర్ బయటికి వెళ్ళారు.
అదొక ఫీలింగ్ కదా, సంతోషంగా ఉంటుంది కదా ఆమెకంటే. అలాగా.
వాళ్ళ పిల్లల గురించి చెప్పండి.
అమ్మాయి ఉంది,
ఏం చేస్తున్నారు వాళ్ళు?
తెలీదు నాకు అమ్మాయి ఏం చేస్తుందో.
ఓకే. ఇంక ప్రగతి గారి గురించి మాకు తెలియని విషయాలు, చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు ఏంటి? ఈ ఊర్లోనే కదా చిన్నప్పుడు ఉంది.
ఈ ఊరే
ఎంత వయసు దాకా?
నాకంత తెలీదు, ఈమెకు తెలుసు ఆమె చిన్నప్పుడు అంటే.
చిన్న ఆమె పుట్టిందో పుట్టలేదు.
మీకు తెలుసా?
ఆమెను అడగండి,
కాదయ్యా, ఆచాడు తెలుసు కానీ ఆ
చెప్పండి చెప్పండి.
ఏమో చెప్పిద్దేమో నేను.
అమ్మాయి అంత పిల్ల మళ్ళీ మెడ్రాసు అటు పోయారు. సినిమాల్లోకే పోయినాక అంత అంత కూతురు కొడుకు ఏర్పడ్డారు. మనవడు మనవడు అమ్మ అంతేనా? అప్పుడు మా చిన్న ఆయన కూతురే కదా, తమ్ముడు కూతురే కదా, అప్పుడప్పుడు వస్తుంటారు మా కాడికి, చూసిపోతారు అంతేగాని వాళ్ళు ఇల్లు కూడా అమ్ముకున్నారు. అన్నీ బొట్టోళ్ళు కట్టారు అంతే.
ఓకే.
వాళ్ళ అమ్మ అమ్మింది, ఆమె అమ్మల
రామారావు వస్తే అక్కడికి వెళ్ళి ఆయన పలకరించి గులాబీ పువ్వు ఇచ్చింది ప్రగతి గారు.
ఓకే.
దండ
దండ
కాదు, గులాబీ పువ్వు
కాదు,
పువ్వు ఇచ్చింది
చేతికిచ్చింది.
ఇచ్చిన తర్వాత
కొద్ది పిల్ల.
అంటే
మళ్ళీ దండేసి
చిన్న చిన్న పిల్ల, దండ కాదు.
చిన్న పిల్ల కదా, దండ వేయడం కష్టమే. పువ్వే.
ఇక్కడ అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వస్తే పైకి ఎక్కి స్టేజ్ ఎక్కి గులాబీ పువ్వు ఇచ్చిందంట.
ఓకే.
నాకు అంతవరకు తెలుసు, నేను లేను అప్పుడు, అసలు
ఇక్కడ కూడా దండేసిందే,
ఏడు
పుట్టానో లేదో కూడా.
ఏడు దండేసిందమ్మా.
దండేసారే, ఏడా
ఇక్కడ ఎదురు
మళ్ళీ సారి వచ్చినప్పుడు దండేసింది సుజాత.
ఓకే.
నాకైతే అంతవరకు తెలుసు.
గులాబీ పువ్వు సంగతి కాదు, దండేసారు.
ఏడు దండేసింది.
సరే, వాళ్ళ అమ్మగారు ఆవిడకి సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉంటుందా?
వాళ్ళ అమ్మకి ఇష్టమే.
ఆమె సినిమాలు నేను నటించలేదు.
నటించడం కాదు, అంటే ఆసక్తి ఎక్కడి నుంచి?
ఇంట్రెస్ట్ ఉండబట్టే కదా, ఇంట్రెస్ట్ ఉండబట్టే కదా వాళ్ళ అమ్మాయి చేయగలిగింది.
వాళ్ళ పాపను పంపించింది.
అదే అదే తనకి ఇంట్రెస్ట్ ఉంటేనే తన దాకా, అందుకే. అప్పుడు ఎట్లా ఉండిందండి వాళ్ళ కుటుంబ పరిస్థితి ఊర్లో?
అయ్యో వీళ్ళే కదా, అక్క కూతురే కదా.
ఇక్కడ ఉండేవాళ్ళు కాదు, ఇక్కడ ఉండేవాళ్ళు
వాళ్ళ ఫ్యామిలీ
అమ్మో
కాదు.
మెంబర్స్ ఏమో
అసలు ఎలా అవకాశం వచ్చింది ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళేదాకా వాళ్ళకి?
రామారావు.
మద్రాసు.
ఇంకా వాళ్ళ అమ్మ యాక్టివ్గా తెలివి కలది, ఆమె ద్వారా అట్లా అట్లా చెన్నై వెళ్ళటం, అక్కడి నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవ్వటం, అట్లా చదువుకుంటూ ఆమె అట్లా ఆ ఫీల్డ్లోకి వెళ్ళింది.
వాళ్ళ అమ్మ గురించి ఈ అక్క కూతురే.
మిమ్మల్ని పిలవలేదా ఎప్పుడు Pragathi గారు?
లేదు, మా అమ్మ మా నాన్న ఉన్నప్పుడు వచ్చేది, ఇప్పుడు వాళ్ళు లేరు. మా అమ్మ పేరు అలివేలమ్మ, వాళ్ళ పెద్దమ్మ కూతురు మా అమ్మ.
ఓకే.
Pragathi గారు పెద్దమ్మ కూతురు. ఇప్పుడు ఏం లేదు. మా తమ్ముడు ఉన్నాడు, టీచర్ ఉన్నాడు అబ్బాయి. ఆ అబ్బాయితో కాంటాక్ట్లో ఉంటుందంట ఫోన్లు ఎప్పుడన్నా అవసరమైనప్పుడు. వచ్చినా వస్తుంది, వచ్చి అందరిని చూసి వెళ్ళిపోతుంది.
అంటే మా ఊరు అనే అభిమానం ఉంటది కదా.
చెప్పింది కదా Ulavapadu మాది అని, ఎక్కడెక్కడైనా అట్లా. ఇప్పుడు ఏ ఇంటర్వ్యూలైనా మా దగ్గర Ulavapadu Ongole దగ్గర అని చెప్పిద్ది కదా అది.
అవును అవును.
ఇప్పుడు మాకు ఈ అవార్డు గెలుచుకుందంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది.
అదే అదే అది.
నేనైతే మొత్తం అదే వీడియోలు చూస్తుంటా, స్టేటస్లు కూడా పెడుతుంటా అవే.
ఓకే, చాలా గొప్ప విషయం కదండి ఇట్లాగా ఒక లేడీ ఈ వయసు ఏజ్ కూడా
చేసి ఇప్పుడు వయసు కూడా ఇప్పుడు 40 ఉంటుంది ఇంచుమించు. 40 అంత వయసులో కూడా జిమ్కి వెళ్ళి ఇలా చేసిందంటే గొప్పతనమే కదా అది.
చేసి మన దేశానికే గర్వకారణం అయ్యారు.
దేశానికి గర్వకారం తెచ్చి కూడా మళ్ళీ అందరి కోసం, ఆడవాళ్ళ కోసం నేను చేసినట్టుగానే చెప్తుంది కదా అది.
అవును అవును. అట్లాంటి గొప్ప విషయాలే మీ నోటమ్మట వినాలని మేము.
చెప్తున్నా కదా.
ఓకే.
ఇప్పుడు సినిమా ఫీల్డ్లోకి ఎవరో ఎందుకు తీసేసారు అనుకుంటున్నారు, కాదు గ్యాప్ ఇచ్చాను అని చెప్తున్నా కదా.
గ్యాప్. అవును. Pragathi గారి గురించి ఎంత సంతోషంగా వాళ్ళ బంధువులు మాట్లాడారు. Pragathi గారి ఇల్లు కూడా ఈ పక్కనే ఉందంట. ఒకసారి వెళ్ళి అక్కడ కూడా పరిస్థితి ఎలా ఉందో చూద్దాం పదండి. ఇది Pragathi గారు ఒకప్పుడు పుట్టిన ప్లేసు. ఈ ప్లేస్లో అంతకుముందు వాళ్ళ అమ్మగారితో ఒక చిన్న ఇంట్లో నివసించేవారు. తర్వాత 25 ఏళ్ల క్రితమే ఇది అమ్మేసి మద్రాసు వెళ్ళిపోయారు. ఇది ఒకప్పుడు ఖాళీ స్థలము, ఇప్పుడు అమ్మేశారు కాబట్టి ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. మన Pragathi గారు పుట్టి పెరిగిన ఊరు స్థలం ఇక్కడేనండి. Pragathi గారు 1976 మార్చి 17వ తేదీన Ulavapadu లో జన్మించారండి. Pragathi గారి తండ్రి గారు ఒక డాక్టర్. ఆవిడ 3 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే తన తండ్రిని కోల్పోయారు. ఆ తర్వాత తన చిన్నతనం అంతా ఈ ఊరిలోనే గడిపారు. Pragathi గారి అమ్మగారు తన కుటుంబ బాధ్యతని తనే తీసుకొని Pragathi గారిని ఈ స్థాయికి తీసుకొని వచ్చారు. Pragathi గారు చిన్నప్పుడు చదివిన స్కూల్ అండి ఇది, చూడండి. Pragathi గారు 19 ఏళ్ల వయసులోనే సినిమా రంగ ప్రవేశం చేశారు. 21 సంవత్సరాలకే తను ఒక ప్రేమ వివాహం చేసుకున్నారు. తనకి ఒక బాబు, ఒక పాప. మన Pragathi గారు ఓన్లీ క్యారెక్టర్ ఆర్టిస్టే కాదండి, సినిమా హీరోయిన్గా కూడా చేశారు. తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో వరుసగా 7 సినిమాలు హీరోయిన్గా చేశారు. Pragathi గారు అసలు సినిమాలు 7 సినిమాలతోటి ఎందుకు ఆగిపోయారు, ఎందుకు కంటిన్యూగా తను సినిమాలు చేయలేకపోయారు? ఇక్కడ విషయం ఉందండి. మన ఒక హీరోతోటి, ఆయన కూడా పెద్ద హీరో, తోటి నటుడితోటి ఒక చిన్న గొడవ వల్ల తన సినిమాలకు బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది. తన సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసిన సినిమా ఆర్తి అగర్వాల్కి తల్లిగా చేసిన సినిమా నువ్వు లేక నేను నేను, ఆ సినిమాతోనే తన సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేశారండి. ఇంకా అక్కడి నుంచి వెనుదిరిగి చూడలేదు. అక్కడి నుంచి సినిమా రంగంలో దూసుకుంటూ వెళ్ళారు. రీసెంట్గా వచ్చిన F2 కాడి నుంచి మీకు గుర్తుంది కదా, మీరేం మాట్లాడరేంటండి అంటే అంతేగా అంతేగా అంటారు. ఆ డైలాగ్తో అందరూ గుర్తించే స్థాయికి చేరుకున్నారు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది వాళ్ళ పెద్దమ్మ గారి ఇల్లు. ఒకప్పుడు ఈ ప్లేస్లో కూడా Pragathi గారు తన బాల్యాన్ని ఎంజాయ్ చేశారు. అలాగే Pragathi గారు ఒక నటిగా కాకుండా తను ఒక స్ట్రాంగ్ ఉమెన్. అసలు అంత స్ట్రాంగ్ ఉమెన్ ఎలా అయ్యారు? ఒక సింగిల్ పేరెంట్ దగ్గర, అది కూడా ఒక తల్లి దగ్గర మాత్రమే తను ఎలా తన కుటుంబ బాధ్యతలు తను నిర్వర్తిస్తుందో చూసి మా అమ్మకి నేను సపోర్టింగ్గా ఉండాలి అనే ఒక ఉద్దేశంతోనే అక్కడి నుంచి తను ఒక స్ట్రాంగ్ ఉమెన్గా తయారయ్యారు. తన తల్లికి సపోర్ట్ కోసం అప్పట్లో ఒక టెలిఫోన్ బూత్లో కూడా Pragathi గారు పనిచేశారని ఇంటర్వ్యూలో చెప్పారండి. Pragathi గారు ఎంత స్ట్రాంగ్ ఉమెన్ అంటే సినిమా రంగంలో మనల్ని అందరిని అలరిస్తున్నారు. అలాగే కాకుండా ఇంకా నేనంటూ నాకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉండాలి అనే ఒక గోల్ పెట్టుకొని తన వయసును కూడా అది లెక్క పెట్టుకోకుండా ఇప్పుడు మనందరం గర్వించేంత గొప్ప స్థాయికి చేరుకొని తెలుగు వాళ్ళ పరువు ప్రపంచం అంతా గుర్తించే స్థాయికి తీసుకొని వెళ్ళారు Pragathi గారు. ఆ వయసుకి చాలా కష్టం, కానీ వయసు కూడా సంబంధం లేదు, మనం ఒకటి నిర్ణయించుకుంటే అని ప్రూవ్ చేశారు. ఆ విషయం మనం గుర్తించాలి. Pragathi గారు తన కుటుంబ సపోర్ట్ కూడా చాలా ఉంది. నా పిల్లలు కూడా నాకెంతో సపోర్ట్ చేస్తారు, అమ్మ నువ్వేదనుకుంటే అది చెయ్యి, సినిమా కానీ లేదా నీ మనసులో ఒక గోల్ కానీ ఏదున్నా చెయ్యని సపోర్ట్ చేశారని Pragathi గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అలాంటి గొప్ప పిల్లలను కూడా తన యొక్క పెంపకంతో ఎంత గొప్ప స్థాయికి తీసుకొచ్చారో మనం గుర్తించాలి. Pragathi గారు ఇప్పుడు ప్రపంచం అంతా గర్వించే స్థాయికి వచ్చి 4 పథకాలు సంపాదించి మన ఆంధ్రప్రదేశ్లో Ulavapadu అనే ఒక ఊరిని గుర్తించే స్థితికి తీసుకొచ్చారు. అంత గొప్ప వ్యక్తి పుట్టి పెరిగిన ఊరు Ulavapadu. చూశారు కదా Pragathi గారి గురించి ఎన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసినాయో. మన Pragathi గారు ఎంత డైనమిక్ లేడీ అంటే వయసుతో సంబంధం లేదు, పరిస్థితులతో సంబంధం లేదు, కుటుంబం ఏ పరిస్థితిలో ఉంది, నేను సింగిల్ లేడీ అని ఒక డిప్రెషన్లోకి వెళ్లకుండా చుట్టూ ఉండేవాళ్ళు విమర్శించినా సరే ఆ విమర్శలు నెట్టుకొని వెళ్ళి 2023 నుంచి 2025కి 2 సంవత్సరాల కాలంలోనే భారత జాతి గర్వించే అంత స్థాయికి చేరుకొని ప్రపంచమంతా గుర్తించే స్థితికి, మనమందరం గర్వపడే స్థితికి చేరుకున్నారు. అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకొని తనని మన పరిస్థితులను అధిగమించి వెళ్ళాలి, ప్రతిదాన్ని మనం సాల్వ్ చేసుకోవాలి, మన గోల్ పెట్టుకొని మనం సాధించాలి అనే ఒక గొప్ప మెసేజ్ తన దగ్గర నుంచి మనం తీసుకోవాలి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీ అందరికీ నచ్చిన Pragathi గారి గురించి అని నేను అనుకుంటున్నాను. నాకు తెలుసుకోవడం మనసుకి చాలా బాగా అనిపిస్తుంది, మీకు కూడా అలాగే అనిపిస్తుంది అనుకుంటున్నాను. అలాగే మీ యొక్క కామెంట్ని మాకు తెలియజేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.